భారతదేశంలో నిర్మించబడ్డ వివిధ ఆలయాల నిర్మాణ శైలి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. టెంపుల్ని విశ్వాని యొక్క సూక్ష్మ రూపంగా పేర్కొంటారు. temple అనే పదం టెంప్లం అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. దానికి అర్థం సాక్రెడ్ ప్రిసింక్ట్, అంటే రిలీజియస్ మరియు స్పిరిచువల్ యాక్టివిటీస్ నిర్వహించే ఒక ప్రదేశం, అంటే మతపరమైన ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమాలు నిర్వహించే ప్రదేశం, లైక్ పూజ చేయడం, ప్రార్థనలు నిర్వహించడం ఇలాంటివి. ప్రాచీన భారతీయ సాహిత్యం కూడా temple అనే పదానికి దేవాలయ, దేవయాతన, దేవకుల, దేవగృహ అనే పదాల ద్వారా తెలియజేసింది. దీన్నే హౌస్ ఆఫ్ గాడ్, దేవుడు ఉండే ప్రదేశం లేదంటే గుడి అని పేర్కొనవచ్చు. భారతదేశంలో క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో బేస్నగర్లో కనుగొనబడ్డ బ్రహ్మి ఇన్స్క్రిప్షన్ మరియు గోసిండిలో కనబడ్డ ఒక ఇన్స్క్రిప్షన్ అనేది ఆలయ నిర్మాణాల గురించి మొదటిసారిగా ఆలయాల నిర్మాణాల గురించి తెలియజేస్తుంది. temple కన్స్ట్రక్షన్ అనేది ముందుగా గుహాలయాల నుంచి స్టార్ట్ అయ్యి ఆ తర్వాత ఇండిపెండెంట్ ఒక సింగిల్ temple నిర్మాణం స్టార్ట్ అయ్యి దాని తర్వాత పూర్తిస్థాయి ఆలయాలు నిర్మాణం ఆ నిర్మాణం నిర్మాణం స్టార్ట్ అయ్యాయి. దీంట్లో ఉత్తర భారతదేశంలో నగర శైలిలో, దక్షిణ భారతంలో ద్రవిడ శైలిలో, ఈ రెండింటిని కలిపి డెక్కన్ ప్రాంతంలో కర్ణాటక, మహారాష్ట్ర ఈ ప్రాంతంలో వేసర శైలి ఆలయ నిర్మాణ శైలిలు ప్రారంభమయ్యాయి, నిర్మించబడ్డాయి. ఇవి మూడు రకాలు. మామూలుగా బేసిక్గా ఆలయాల నిర్మాణాలు మూడు రకాలు. ఇందులో నగర ఉత్తర భారతదేశం, నగర అనేది ఉత్తర భారతదేశం, ద్రవిడ అనేది దక్షిణ భారతదేశం, వేసర అనేది రెండిటి కలయికతో ఏర్పడ్డది. నగరాలో మళ్ళీ నిర్మాణ శైలిని బట్టి లాటినా, వంశాన, వల్లభి, శేఖరి, భూమిజ అని వేరు వేరు రకాల నిర్మాణాలు ఉన్నాయి. ఇది ద్రవిడ స్టైల్, ఇదేమో నగర స్టైల్ temple నిర్మాణ శైలి. ఇప్పుడు పూర్తి స్థాయిలో వేటి వేటికి ఈ మూడిటి మధ్యన డిఫరెన్సెస్ తెలుసుకుందాం. ఇది గర్భగృహ, ఉత్తర భారతదేశ నగర శైలి. ఇందులో గర్భగృహ, గర్భగృహ అంటే ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించే ప్రదేశం. దీనిపైన ఇలా కర్వీలియర్గా నిర్మించిన ప్రదేశాన్ని విమాన అంటారు. విమాన విమాన ఇది విమాన, దీనిపైన ఇది ఆమ్లక, ఇదేమో ఆమ్లక, ఇది కలశ. ఈ రకంగా ఉత్తర భారతదేశంలో నిర్మించబడ్డ temple కి మొదట గర్భగృహ, దానిపైన కర్విలియన్గా అంటే లోపలికి వంగి ఉండే ప్రదేశం కాసేపు స్టీప్గా ఉండి తర్వాత కాస్త కరువుగా ఉంటుంది. దీన్ని విమాన అని, దీనిపైన ఆమ్లక అని, దీన్నేమో కలశ అంటారు. ఈ కల ఈ విమాన అనేది విశ్వాన్ని సూచిస్తుంది. విశ్వాన్ని సూ ఈ విశ్వాన్ని సెంటర్లో ఉన్నది గర్భగుడి. దీంట్లో ఉన్న విగ్రహం అంటే దేవత అనేది యూనివర్స్కి అందించే శక్తి. అంటే మొత్తం యూనివర్స్ ఇలా ఉంటే దీనికి సెంటర్ పాయింట్లో ఉన్న ఈ గర్భగుడి ద్వారా ఎనర్జీ శక్తి అందబడుతుంది అని తెలియజేస్తుంది జనరల్గా temple అనేది. ఇక్కడ ఈ temple పైన ఉన్న ఇదేమో నాలెడ్జ్ని చూపెడుతుంది, నాలెడ్జ్. దీనిపైన ఉన్న ఈ కలశనేమో ప్రాస్పారిటీని తెలియజేస్తుంది, ప్రాస్పారిటీ. తర్వాత ఇది ఇది సింగిల్ స్టైల్లో మొదట నిర్మితమైన టెంపుల్స్. ఆ తర్వాత దీనికే ఆనుకొనబడి ఇట్లా మండప, మహామండప, అర్ధమండప, మండప ఇలా temple ఎవాల్వ్ అవుతూ వచ్చింది. దీని కింద ఇది జగతి, రైజ్డ్ ప్లాట్ఫామ్ని జగతి అని అంటారు. అదే ద్రవిడ స్టైల్ architecture లో చూసుకుంటే మొ మొదటగా temple గర్భగృహి, ఇది గర్భగృహ, ఇందులో విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. దీనిపైన ఈ స్టీప్గా ఉండే ప్రదేశాన్ని విమాన విమాన అని పేర్కొంటారు. దీనిపైన ఉండే ఈ ప్రదేశాన్ని శిఖర అంటారు. నగర స్టైల్నేమో దీన్ని శిఖర అంటారు. ద్రవిడ స్టైల్నేమో ఈ పైన ఉండేదాన్ని శిఖర అంటారు. దీన్ని విమాన అని పేర్కొంటారు. ఈ విమాన అనేది స్టీప్గా ఒక దాని తర్వాత ఒకటి లోపలికి తగ్గుతూ పోతుంటుంది, పిరమిడ్ లాగా, పిరమిడ్ లాగా సేమ్. అలాగే ద్రవిడ స్టైల్ architecture లో temple చుట్టూ ఒక ప్రహరీ గోడ ఉంటుంది. ఈ ప్రహరీ గోడకు ఎంట్రన్స్ వైపు గోపుర, అంటే ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఒక చిన్న స్టైల్ temple లా ఉంటుంది, కాకపోతే ఇది temple కాదు, ఇది ఎంట్రన్స్. దీన్ని గోపుర అంటారు, గోపుర.
ఇది కొన్ని కొన్నిసార్లు ఒకే ఒకే వైపు ఉండొచ్చు, లేదా నాలుగు వైపులు ఉండొచ్చు, ఇలా నాలుగు వైపులు. దీనికి ముందు ఇది మండప. మండప అనేది ఫ్లాట్గా ఉంటుంది ద్ర ద్రవిడ స్టైల్ ఆర్కిటెక్చర్లో. బేసిక్గా నగర స్టైల్ ఆర్కిటెక్చర్లో ఇలా మళ్ళీ దీనికి శిఖర, పంసాన ఇట్లా వేరు వేరు రకాలుగా దీనికి కూడా డిజైన్ చేయబడి ఉంటుంది. ఇంకా వేసర స్టైల్ ఆర్కిటెక్చర్ అలా అలాగే ద్రవిడ స్టైల్ ఆర్కిటెక్చర్లో ప్రతి టెంపుల్కు ముందు ఒక పౌండ్, ఒక చెరువు లాంటి చిన్న నిర్మాణం, అంటే వాటర్ బాడీ ఒకటి ఉంటుంది. దీంట్లో స్నానం చేసి తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళడం, లేదంటే కాళ్ళు కడుక్కొని ఇట్లా దేవుని దగ్గరికి వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది జనరల్. ఆ తర్వాత వేసర స్టైల్ ఆర్కిటెక్చర్లో ఏమో ఈ రెండు రెండు కలయికలతో కలిసి ఉంటాయి. అంటే ఈ శిఖరనేమో కొన్ని కొన్ని విమాన అంటే ఇదేమో శిఖర స్టైల్, దాని తర్వాతనేమో దీనికి ప్రహరీ గోడ ఉండడం ఇలాంటి. ఈ పక్కన ముందు నిర్మించింది ఇదేమో విమాన విమాన శైలి అంటే ద్రవిడ శైలి. ఈ రెండింటి మిక్స్ తోటి ఏర్పడ్డ నూతన శైలియే వేసర శైలి. ఇది మామూలుగా కర్ణాటక డెక్కన్ ప్రాంతంలో నిర్మించబడ్డాయి. ఇది అనేది పూర్తి స్థాయి నగర స్టైల్ architecture, అంటే పూర్తిగా ఎవాల్వ్ అయిన architecture. జనరల్గా ఇది శిఖర, దీనిపైన ఈ పక్కన ఊరు శిఖర, ఇవి మండప, గర్భగృహ, ఈ జగతి, ఇవన్నీ ఇలా నగర శైలి, పూర్తి స్థాయి నగర శైలి నిర్మాణ శైలి, నిర్మాణ temple నిర్మాణం అన్నట్టు. అయితే నగర శైలిలోనే వివిధ రకాలు అనుకున్నాం కదా, నగర శైలిలో వివిధ రకాలు అనుకున్నాం కదా. దీంట్లో వల్లభి అనేది ఒక temple నిర్మాణ శైలి. వల్లభి అనేది temple నిర్మాణ శైలి. వల్లభిలో ఏముంటుందంటే జనరల్గా ఇది temple అయితే ఇప్పుడు ఇక్కడ జనరల్గా వల్లభిలో నగరాలు ఎలా ఉండాలి, ఇలా పైకి ఉండి ఇలా ఉండాలి, దీనిపైన మళ్ళీ ఇలా రౌండ్గా ఉండి దానిపైన ఇలా కలశ ఉంటుంది. కానీ ఇందులో అట్లా కాకుండా కింద స్క్వేర్, ఇది గర్భగృహ, దీనిపైన ఇలా వాల్టెడ్ రూఫ్ రూఫ్ లాగా ఉంటుంది. అందుకే దీన్ని వల్లభి అని పేర్కొంటారు. ఇది వల్లభి స్టైల్ temple నిర్మాణం. దీనికి ఎగ్జాంపుల్ తేలికా మందిర్ అని గ్వాలియర్లో నిర్మించబడ్డ temple, నైన్త్ సెంచరీలో నిర్మించబడ్డది. తర్వాత పంసాన. ఈ పంసాన అనేది జనరల్గా ఇది గర్భగుడి, గర్భగుడి పైన ఇలా స్టెప్స్ లాగా అంటే పిరమిడ్ ఆకృతిలో ఇలా ఇలా ఉంటుంది శిఖర అనేది. దీన్ని పంసాన పంసాన అని పేర్కొంటారు. నగర శైలిలో ఇదొక రకం అన్నట్టు. ఇది కోనార్క్ temple, మన ఒడిశాలో ఉన్న కోనార్క్ temple దీనికి ఎగ్జాంపుల్. అలాగే రేఖప్రసాద లేదా రాటిన్ సారీ రేఖప్రసాద లేదా లాటినా అనేది బేసిక్. ఇది గర్భగృహ, సేమ్ ఇలా కర్వేచర్ లాగా ఉంటుంది. ఇది స్ట్రైట్గా వెళ్ళి స్టీప్గా వెళ్ళి తర్వాత ఇలా కర్వ్ కర్వ్ వచ్చేస్తుంది. అంటే జనరల్గా ఏర్పడ్డ నగర స్టైల్ temple అని చెప్పొచ్చు. ఎక్కువ ఈ శైలిలో కనబడతాయి మనకు టెంపుల్స్. నగర నగర స్టైల్లో ఎక్కువ ఇదే శైలిలో కనబడతాయి. తర్వాత కొన్ని పంసాన, ఆ తర్వాత కొన్ని ఏమో వల్లభి స్టైల్లో కనబడతాయి. ఇంకా వేరు ఇంకా రెండు రకాలు కూడా ఉన్నాయి. దాన్ని మామూలుగా ఈ టెంపుల్లో ఈ గర్భగృహ పైన ఏర్పడ్డ శిఖరకు పక్కన ఇంకా చిన్న చిన్న శిఖరాలు, ఉరు శిఖర అంటారు వీటిని. ఊరు శిఖర అనేది పక్క పక్కన కన్స్ట్రక్షన్ చేస్తారు. వీటిని శేఖరి శేఖరి శైలి నిర్మాణ శేఖరి శైలి నిర్మాణం అంటారు. ఇది కాందరీయ మహాదేవ temple, మధ్యప్రదేశ్లో ఉన్న కాందరీయ మహాదేవ temple అనేది దీనికి ఒక ఎగ్జాంపుల్. దాని తర్వాత భూమిజ. ఇక్కడ ఏంటంటే ఈ చిన్న చిన్న శిఖరాసు వర్టికల్గా హారిజంటల్గా ఒకే లైన్లో ఉంటాయి. ఇప్పుడు శేఖరిలోనేమో పక్కపంటి ఊరు శిఖరాసు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటాయి. అవి ఒక లైన్లో అలైన్ చేయబడి ఉండవు. ఇందులో మాత్రం సేమ్ అలైన్మెంట్లో ఒకే రకంగా ఉంటాయి. అందుకే దీన్ని భూమిజ అని పిలుస్తారు. ఇది ఉదయేశ్వర్ temple మధ్యప్రదేశ్లో ఉంది. ద్రవిడలో మనం ముందే పేర్కొన్నట్టుగా ఇది విమాన, ఇది శిఖర, గర్భగృహ అండ్ ఇది గోపురం. గోపురం అనేది ఎంట్రన్స్. కొన్ని కొన్నిసార్లు నాలుగు సైడ్లు ఉంటుంది, ఒకే సైడ్ కూడా ఉంటుంది. ఇది ఇక్కడ పోండ్, ఒక చెరువు లాంటిది ఉంటుంది. ఇది మండప ప్లేన్గా ఉంటుంది. ఇది ద్రవిడ స్టైల్ architecture. దీనికి example Meenakshi temple, Gangaikonda Cholapuram, Shore temple. ఇవి ద్రవిడ స్టైల్ architecture ఎగ్జాంపుల్. వేసర స్టైల్కి ఏమో చెన్నకేశ్వర temple, బేలూరు కర్ణాటకలో ఉన్నది వేసర స్టైల్ టెంపుల్కి ఎగ్జాంపుల్ అనమాట. ఇలా ఇందులోనే ఇప్పుడు ఇది ఇది వేసర స్టైల్ వేసర శైలి నిర్మాణం. దీంట్లో నగర మోటివ్స్ ఉంటాయి, నగర ఇవి అండ్ ద్రవిడ స్టైల్ కూడా రెండు కలిసి ఉంటాయి అన్నమాట. ఇది వేసర స్టైల్ది. ఇప్పుడు డిఫరెన్స్ చూసుకుంటే నగర అనేది నార్త్ ఇండియా, సౌత్ ఇండియా, ఇది డెక్కన్ ప్రదేశం. నగర architecture ఏమో శిఖర అంటాం, విమాన అంటాం. ఇది విమాన శిఖర రెండు కలిపి కూడా ఉంటాయి. అట్లా ఒక విమాన శిఖర అని అనలేము, ఈ రకం ఉండొచ్చు, ఈ రకం ఉండొచ్చు. జనరల్గా నగర టెంపుల్స్లో వెరీ రేర్ అనమాట. అసలు బౌండరీ వాల్ అనేది వెరీ రేర్ ఉండదు. ద్రవిడలో బౌండరీ వాల్ ఉంటుంది. ఇది కొన్ని కొన్నిసార్లు ఉండొచ్చు, కొన్నిసార్లు ఉండకపోవచ్చు. ఇది ఎప్పుడు కూడా ఒకే టవర్ అనేది ఉండదు. అంటే గర్భగృహ పైన ఇలా శిఖరం ఉన్నప్పుడు ఒకటి ఉండొచ్చు, లేదంటే ఊరు శిఖర ఇట్లా వేరు కూడా ఉండొచ్చు. ఇదేమో ఒకటే ఉంటుంది. ద్రావిడ దక్షిణ భారతంలో ఏర్పడిన temple అనేది ఒకటే ఉంటుంది. ఇది సింగిల్, మల్టిపుల్ రెండు ఉండొచ్చు. అయితే చె కుంట అంటే ఈ temple కు ముందు ట్యాంక్స్ అనేది మనం నగర స్టైల్ నిర్మాణంలో చూడము, ద్రవిడ స్టైల్ టెంపుల్లో చూస్తాం. ఇందులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఖచ్చితంగా ఉంటుందని చెప్పలేం. ఇక్కడ గోపురం ఉండదు. గోపురం అంటే ఈ వాల్ని, అంటే temple చుట్టూ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి ఎంట్రన్స్ అన్నమాట. ఇది కొన్నిసార్లు నాలుగు సైడ్లు ఉంటుంది, ఒక్కసారి ఒకే సైడ్ ఉంటుంది. ద్రవిడ స్టైల్లో ఉంటాం. దీంట్లో ఆల్వేస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దీనికి కందరియ మహాదేవ temple, దశావతార temple అనేది ఎగ్జాంపుల్. ఇది గుప్తుల కాలంలో నగర శైలి అనేది గుప్తుల కాలంలో మొదట స్టార్ట్ అయింది, గుప్తుల కాలంలో. ఇదేమో పల్లవుల కాలంలో, ఇది చాళుక్యుల కాలంలో మొదటగా స్టార్ట్ అయింది. ఈ రకంగా భారతదేశంలో నగర, ద్రావిడ, వేసర శైలి నిర్మాణ శైలి, temple నిర్మాణ శైలి అనేది ఏర్పడ్డాయి. Thank you.